tenali పురపాలక సంఘం చేపడుతున్న సామూహిక పారిశుద్ధ్య నిర్వహణ డ్రైనేజీ డ్రైవ్ కార్యక్రమాన్ని ఇరవై ఐదో వార్డులో నిర్వహించారు. డ్రైనేజీ కాల్వలు పరిశుభ్రం చేయడంతో పాటు పిచ్చి మొక్కలను అలాగే డ్రైనేజీ కాల్వల్ని బండ్లతో మూసివేసిన వాటిని తొలగించడం వంటి కార్యక్రమాలని నిర్వహించారు. స్థానిక ఇరవై ఐదో వార్డులో సామూహిక పారిశుద్ధ్య నిర్వహణ డ్రైనేజీ పూడికతీత పనులను పూర్తి స్థాయిలో నిర్వహించారు. నీరు పారుదల జరగకుండా వ్యర్థాలతో పూడికలతో నిలిచిపోయిన చోట బండలను తొలగించి పూడికలను తొలగించారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ తాడిబోయిన రాధిక మాట్లాడుతూ ప్రతి చోట సైడ్ కాల్వలపై బండలు వేయటం వల్ల మట్టి వ్యర్థాలు నిలిచిపోయి నీరు పారుదల కావట్లేదని, తద్వారా దోమల వ్యాప్తి పెరుగుతుందని అన్నారు. కాలువలను మూసివేస్తే ఉపేక్షించేది లేదని చైర్పర్సన్ తాడిబోయిన రాధిక పేర్కొన్నారు. ఇరవై ఐదో వార్డు కౌన్సిలర్ తాడిబోయిన రామయ్య మాట్లాడుతూ పురపాలక సంఘం సామూహిక డ్రైనేజీ డ్రైవ్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న నేపథ్యంలో ప్రజలు కూడా తమ వంతు సహకారాన్ని అందించాలని ఆయన అన్నారు. వార్డులో ప్రతి వీధిలోనూ డ్రైనేజీ కాలువలను శుభ్రం చేయడం జరిగిందని చెప్పారు. ఈ కార్యక్రమంలో హెల్త్ ఆఫీసర్ ఏసుబాబు, శానిటరీ ఇన్స్పెక్టర్లు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
ముందుగా అందరికీ నమస్కారం. ఈ రోజున ఇరవై ఐదో వార్డులకు రావటం జరిగింది శానిటేషన్ మీద. ఇక్కడికి వచ్చేసి ఈ బండల కింద సిల్ట్ అనేది పెరిగిపోతుంది. ఈ బదిలీ వర్కులను బట్టి మేము ఆ బండలన్నీ తీపిచ్చి ఎక్కడైతే కల్వర్ట్లు ఉన్నాయో ఆ కల్వర్ట్ల కాడ అంతా క్లీన్ చేపిస్తాం జరుగుతుంది. ప్రజలకి మేము అందుబాటులో ఉంటున్నాం. ఈ వార్డులో వచ్చేసి లైట్లు లేవని చెప్పాను, అది కూడా త్వరలో నేను వేపిస్తానని చెప్తాం జరిగింది. అలానే ప్రజలకు కూడా చెప్పేది ఏంటంటే ఈ కాలువల్లో అనేది వేస్ట్ వ్యర్థాలు ఏవైతే ఉంటాయో ఈ కాలువల్లో వేయకుండా డస్ట్బిన్ రూపంలో మా వర్కర్స్ వస్తున్నారు కాబట్టి వాళ్ళకి అందించాలని కోరుతున్నాం. ఏ రోజైనా మేము ఈ వార్డుల్లోకి వెళ్తున్నాం, వార్డుల్లోకి వెళ్తున్నా కూడా ఎక్కువగా ఎంక్రోచ్మెంట్ ఈ కాలువల మీద బండలు ఒకటి, స్లాపులు ఒకటి, ఈ వేయటాన అక్కడ సిల్ట్ అనేది ఉంటానా అది ఆగిపోతుంది, మురుగంతా అక్కడ వచ్చేసి ఆగిపోతుంది. ఈ వర్షాకాలంలో ఆ వాటర్ అనేది రోడ్డు మీద వస్తుంది. ఆ మురుగు వల్ల దోమలు అనేది పెరుగుతున్నాయి. ఆ పెరుగుతాన మనకి పిల్లలు ఉన్నారు, మనం మన జాగ్రత్త మనం చూసుకోవాలి. వర్షాకాలంలో విషమ జ్వరాలు ఇలాంటివి వస్తున్నాయి కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. ఏదైనా ఉంటే మాన్యువల్, ముఖ్యంగా మాన్యువల్ ఏర్పాటు చేసుకోవాలని కోరుతున్నాను. ఈ ము ఈ దోమల్ని నివారించాలంటే మనం చేయాల్సింది మే మా మున్సిపాలిటీ నుంచి మేము పని చేపిస్తున్నాము, మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి కాబట్టి మాకు తీసే విధంగా కాలువలని ఉంచాలని కోరుకుంటున్నాను. అలానే మీ మీ ఆరు.
మరి ఈరోజు ఇరవై ఐదో వార్డుకు సంబంధించి హెల్త్ ఆఫీసర్ గారు ఎస్బాబు గారు, చైర్మన్ గారు, మరి ఇతర సెక్రటరీలు, మేస్త్రులు, ఇన్స్పెక్టర్లు అందరూ ఈ వార్డుకి రావడం జరుగుతుంది. దీంట్లో భాగంగా ఏంటంటే వచ్చే వర్షాకాలం ముందుగా ఈ డ్రైన్స్కి సంబంధించి ఎక్కడికెక్కడ షిల్ట్ పేరుకుపోయింది, షిల్ట్లో షిల్ట్ కానీ లేకపోతే అక్కడక్కడ రోడ్ల మీద ఎక్కడన్నా వేస్ట్ ఎక్కువ ఉన్నా కానీ మొత్తం తొలగిచ్చేసి ప్రత్యేక కార్యక్రమం పెట్టారు ఈ వార్డుకి సంబంధించి ఈ రోజున. అట్లానే రేపు వర్షాకాలం వచ్చింది కాబట్టి ఆల్రెడీ ఇక్కడున్న ప్రజలు కూడా గుర్తుంచుకొని మరి మనం తడి చెత్త పొడి చెత్తను కానీ మరి అట్లానే చక్కగా వచ్చిన మున్సిపాలిటీ స్టాఫ్కి రోజు ఇస్తే బాగుంటుంది. కాలువల్లో అన్నాలు వేయటం కానీ అలాంటి వేయటం వలన మరి ఈ వర్షాకాలం సీజన్లో మనకు అంటురోగాలు వచ్చే పరిస్థితి ఉంది. ఈ అంటురోగాలు వచ్చే పరిస్థితిలో ముఖ్యంగా మరి డెంగ్యూ అని మలేరియా అని ఇలాంటి రోగాలు వస్తే మరి చాలా ఇబ్బందికరం కాబట్టి ప్రజలందరూ కూడా ఈ వార్డు ప్రజలందరూ కూడా గ్రహించి ఈ కాలువల్లో ఏమి వేయకుండా, వేస్ట్ పదార్థాలు ఏమి వేయకుండా చక్కగా మున్సిపల్ స్టాఫ్ వచ్చినప్పుడు వాళ్ళు సహకరించి మరి తడి చెత్త పొడి చెత్త బుట్టలు కానీ ప్రతిదీ కూడా వాళ్ళకి సహకరిస్తే ఈ వార్డు బాగుంటుందని చెప్పి.